మనసు గురించి చెప్తూ ఒక అద్భుతమైనటువంటి ఉపమానం చెప్పారు ఒక ఐశ్వర్యవంతుడు ఒక కుక్కని పెంచాడు పెంచి పరమ ప్రేమతో దాన్ని కౌగులించుకునేవాడు దాన్ని మీద ఎక్కించుకునేవాడు దాన్ని నిత్తి మీద పెట్టుకునేవాడు దానికి అలా అలవాటు చేశాడు ఆయన సాయంకాలం కార్యాలయం నుంచి తిరిగి రాగానే వాహనం దిగగానే ఆ కుక్క ఎగిరి ఆయన కంఠాన్ని కౌగిలించుకుని రెండు కాళ్ళు ఎత్తి భుజాల మీద వేసి ఆయన్ని నాపుతూ ఉండేది వాడు దాని ప్రేమకి ఇప్పుడు ఎవరో ఒక మహానుభావులు వచ్చారు ఒక్కని పెంచవద్దని చెప్పట్లేదు ఒక్కని ప్రేమించవద్దని చెప్పట్లేదు కానీ ఒక్కని కౌగలించుకోవడం కుక్కని మీద పెట్టుకోవడం కుక్క నిన్ను నాకడం అన్ని వేళలా మంచి విషయాలు కావు కాబట్టి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచు ప్రేమించు ప్రేమించవద్ద అని అంటలేదు సర్వభూతములను ప్రేమించవలసిందే కానీ ఇది మాత్రం పద్ధతి కాదు అనగానే ఏదో పెద్ద కష్టపెట్టుకోవలసిన అవసరం ఉండదు దీపం చాలా బాగా వెలుగుతుంది ఎంత బాగా వెలుగుతోందో ఆ దీపం అలా వెలుగుతోంది కాబట్టి నేను మీకు బాగా కనపడుతున్నాను అంతవరకు నేను అనుకుంటే పర్వాలేదు కానీ లేచి ఎంత బాగా వెలుగుతోందో అని ముద్దు పెట్టుకుంటే మూతి కాలిపోతుంది ఎక్కడ వరకు నేను దాని మీద గౌరవం చూపించాలో అంతవరకే చూపించాలి తప్ప పరిధి దాటి ప్రవర్తించకూడదు